పార్వతీ పతయే హర హర మహాదేవ్.
छत्रपति संभाजी महाराज की।
మొఘలు సైన్యాలతో పోరాడి వారిని కదనరంగం నుంచి పారిపోయేటట్టు చేసిన అతి కొద్ది వీరుల్లో మరాఠా సామ్రాజ్యాధినేత ఛత్రపతి శివాజీ ఒకరు. శివాజీ కాలంలో దక్కన్ను ఆక్రమించుకోవడానికి నాటి మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు చేసిన అన్ని ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఒకానొక దశలో శివాజీతో మొఘళ్ళు రాజీకి వచ్చారంటే ఆయన వీరత్వం ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఇక శివాజీ ఆకస్మిక మరణంతో ఆయన తనయుడు సంభాజీ అధికారం చేపట్టారు. తొమ్మిదేళ్ల పాటు సంభాజీ సైతం తండ్రిలాగే పోరాటం సాగించారు. మరాఠా సామ్రాజ్యాన్ని పరిపాలించిన రెండో పాలకుడుగా chatrapati shivaji maharaj తనయుడు సంభాజీ జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కిన చావా సినిమా బాక్సాఫీస్ వద్ద వసూళ్ల వర్షం కురిపిస్తుంది. తన నటనతో సంభాజీ పాత్రకు విక్కీ కౌశల్ ప్రాణం పోస్తే ప్రేక్షకుల హృదయాలను హత్తుకునేలా దర్శకుడు లక్ష్మణ్ ఉటేకర్ ఈ చిత్రాన్ని రూపొందించాడు. ఈ సినిమాపై సోషల్ మీడియాలో ప్రశంసల జల్లు కురుస్తుంది. హిందూ రాజ్య స్థాపనే లక్ష్యంగా తన పోరాటం సాగించిన shivaji maharaj నాటి మొఘల్ పాలకుడు ఔరంగజేబ్కు కంటి మీద కునుకు లేకుండా చేశారు. గెరిల్లా వ్యూహాలతో మొఘల్ సైన్యాలను మట్టి కరిపించిన శివాజీ పదహారు వందల డెబ్బై నాలుగులో రాయగఢ్ కోటాలో మరాఠా సామ్రాజ్యాధినేతగా ఛత్రపతి బిరుదుతో పట్టాభిషక్తుడయ్యాడు. కేవలం హిందుత్వమే కాదు, న్యాయబద్ధమైన పరిపాలన, సంక్షేమం, సమర్థవంతమైన పన్నులపై శివాజీ దృష్టి పెట్టారు. తన దేశభక్తి, ధైర్యం, నాయకత్వంతో తరతరాలకు ప్రేరణగా నిలిచారు. తన ధైర్య సాహసాలతో భారత చరిత్రలో తనకంటూ ఓ అధ్యాయాన్ని శివాజీ లిఖించుకున్నారు. అయితే ఛత్రపతి శివాజీ ఆకస్మిక మృతితో మరాఠా సింహాసనాన్ని ఆయన పెద్ద కుమారుడు సంభాజీ అధిరోహించారు. తొమ్మిదేళ్ల పాటు రాజ్యాన్ని కాపాడుతూ వచ్చారు. ఒకవైపు రాజ్యంలో అస్థిర పరిస్థితులను చక్కదిద్దుతూ ఇంకొక వైపు మొఘలులతో తన తండ్రి శివాజీ లాగే పోరాటం సాగించారు. ఆయన జీవితంలో జరిగిన సంఘటనల ఆధారంగానే చావా సినిమా రూపొందించారు. జీవితం గురించి ప్రతి ఒక్కరూ తప్పక తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సంభాజీగా ప్రసిద్ధి చెందిన సంభాజీ రాజే శివరాజే భోంస్లే పదహారు వందల ఎనభై ఒకటి నుంచి పదహారు వందల ఎనభై తొమ్మిది వరకు మరాఠా రాజ్యాన్ని పాలించారు. పదహారు వందల యాభై ఏడులో మే పద్నాలుగున శివాజీ సాయిబాలకు మొదటి సంతానంగా జన్మించిన సంభాజీ రెండేళ్ల వయసులోనే తల్లిని కోల్పోయారు. ఆయన బాల్యం అంతా శివాజీ తల్లి జీజియాబాయి వద్దే గడిచింది. పిలాజీ షిర్కే కుమార్తె జీజీబాయిని సంభాజీ వివాహం చేసుకున్నారు. తర్వాత కాలంలో ఆమె యేసుబాయిగా పేరు మార్చుకున్నారు. అనేక సైనిక దాడులకు సంభాజీ నాయకత్వం వహించారు. అందులో ముఖ్యమైనది మొఘల్ పాలనలో బర్హాన్పూర్ పై దాడి. నాటి మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు దక్కన్ను జయించాలనే ప్రయత్నానికి సంభాజీ అడుగడుగునా అడ్డుపడ్డారు. మరాఠా రాజ్యాన్ని కాపాడుకోవడానికి పదహారు వందల ఎనభై రెండు నుంచి పదహారు వందల ఎనభై ఎనిమిది వరకు అనేక పోరాటాలు సాగించారు. సంభాజీ అధికారంలోకి వచ్చిన కొద్ది కాలానికే తన హత్యకు కుట్రలు చేస్తున్న వ్యక్తులను గుర్తించారు. అంతర్గత విభేదాలు ఉన్నప్పటికీ మరాఠా సామ్రాజ్యాన్ని విస్తరించి తన తండ్రి స్థాపించిన హిందూ స్వరాజ్యాన్ని రక్షించారు. కానీ పదహారు వందల ఎనభై తొమ్మిదిలో సంభాజీని ఔరంగజేబు బంధించి రోజుల తరబడి చిత్రహింసలకు గురి చేశారు. అత్యంత దారుణంగా పదహారు వందల ఎనభై తొమ్మిది మార్చి పదకొండున శంభాజీని ఉరితీశారు. అయితే మరణం కళ్ళ ముందు ఉన్నప్పటికీ ఆయన భయపడలేదు. మతం మారితే వదిలేస్తానన్న ఔరంగజేబు ప్రతిపాదనకు తిరస్కరించిన ఆయనే హిందూ ధర్మం కోసం ప్రాణాలు వదలడానికైనా మొగ్గు చూపారు. శంభాజీ ధైర్యమే మరాఠాల హృదయాల్లో ఆయనకు శాశ్వతమైన స్థానాన్ని సంపాదించి పెట్టింది. sambhaji maharaj ధైర్యం, జ్ఞానం, సవాళ్లను ఎదుర్కొని నిలబడిన విధానం నేటి తరానికి పట్టుదల, దేశభక్తికి అమూల్యమైన పాఠాలను నేర్పుతాయి. అనేక సవాళ్లను ఎదుర్కొన్నప్పటికీ ఆయన నిర్భయంగా దృఢ సంకల్పంతో ఉన్నారు. ప్రతికూల పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గొద్దని చాటారు. ఇక సంభాజీ ఓ పరిశోధకుడు కూడా. రాజ్యాన్ని కాపాడుకోవడానికి ఒకవైపు అలుపెరగని పోరాటం చేస్తూనే మరోవైపు పలు భాషల్లో ప్రావీణ్యం సంపాదించారు. విద్యా విజ్ఞానానికి ఆయన ప్రాధాన్యం ఇచ్చారు. ఆయన యుద్ధ వ్యూహాలు, నాయకత్వం నుంచి చాలా నేర్చుకోవచ్చు. తాను నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి ప్రజల కోసం ఆయన చేసిన త్యాగం, వారి పట్ల ఆయన చూపించిన విధేయత అనిర్వచనీయం. అన్నిటికంటే మించి ఆయన దృఢ సంకల్పం, క్రమశిక్షణ, స్వావలంబన నేటి తరానికి స్ఫూర్తిని నిలుస్తున్నాయి. నిజమైన బలం కేవలం అధికారంలో కాదు, వ్యక్తిత్వం, పట్టుదలలో ఉందని ఆయన జీవితం తెలియజేస్తుంది.